సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. तम देख रहे हो voice banjara TV में तुम्हारा रवि राठौड़ सुफिया। अब तो मैं एक वीडियो दिखाड़ू छु, देखो तो।
ఈ అరవై లక్షల జనాభాని బిడ్డ రాజస్థాన్ మహారాష్ట్ర పట్టేదాకా తరిమి కొడతాం అనేది కూడా దొరకబట్టి పంగల సందులో తలకాయ పెట్టి మొండి కట్టుకొని గీకి మిమ్మల్ని రాజస్థాన్ మహారాష్ట్రకు పంపకుంటే.
वीडियो दिटे कहीं सामने कहीं आज सोशल मीडिया में ఈ వీడియో కత్ర వైరల్ వేరించుకో देखो तो। లంబాడీలైన గుండుకో కాడన్ డపడాన్సా, రాజస్థాన్ డపడాన్సా, తమ్ అరవై లక్షల మంది తమ్ కూ వేచో తమ్ ఎతానే తమార్ లంబాడీ యాడి ఎక్కెకే అరవై అరవై మందిని జనతో కానీ అరవై లక్షల మంది వేని తమ్ వలసవాదులు కానీ కత్ర అధ్వానంగా ఆపడిన వాతే కర్మిలే కొద్దిటే కాయంతం. తమ్ నాయకులు banjara సమాజ సమాజం కొన్ని నాయకులు అది తమ్ కాయం కర్రేచో కేవలం తమారు స్వార్థాలే వాసు, తమ రాజకీయాలే వాసు, తమ రాజకీయ లబ్ధి వాసు తమ కామ్ కర్రే, జాతెర్ వాసు జాతెన్ కూ కాపాడు కామ్ కర్రే చో ఓ సోదరులు తమ్ కాయం కర్రే చో. అండ్ డైరెక్ట్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి హమీన్ హామీ దినోచ్చ, ఎలక్షన్ టైం ఏమో హమీన్ హామీ దినోచ్చ, సీతక్కార్ మునాగద్ హమీన్ హామీ దినోచ్చ, లంబాడీలైనా ఎస్టీ మాతి ఖచ్చితంగా కాడే ప్రయత్నాలు కొన్ని ఖచ్చితంగా కానాకాంచా కన్నా కత్ర క్లియర్గా కేమిలేజు కొన్ని సామలు రెచ్చుకుంటాం. అయినా ఆజన కసన తమ రాజకీయాల వాసు దుసర్ దుసర్ పార్టీల వాసు కామ్ కర్రే తమ్ కసన్ తమ్ సమాజన చైతన్యమే వాసు ఆరే కొని ఆజన సమాజమా కాయం వేరొచ్చు. ఆజన పది నిమిషాలు ఏక్ వీడియో చో, పది నిమిషాలు దస్ మినిట్ వీడియోమా టోటల్ గోర్మాటి ఉన్న కత్ర అధ్వానంగా వాత కర్మిలేచుకు देखो तो। తమెన్ తాండాలు కూ ఏర్పడి అసలు తమ కతెది ఆయే, తమెన్ తీజ్ పండగన సంబంధం కాయ, అసలు తీజ్ పండగ కత్తేర్, అది తమ సాంప్రదాయం కాయ, అసలు తీజ్ పండగ తెలంగాణ రాష్ట్రమేమా చేయి కానీ కత్ర ఘోరంగా వాత కర్మిలేజు తమ సామలేచు కాయ. తీజ్ పండగన గోర్మాటిన కాయ సంబంధం కచ్చ, ఓ తీజ్ పండగన తెలంగాణ రాష్ట్రమైన కాయ సంబంధం కచ్చ. वो గోధుమలు గౌ का जो అసలు ఈ రాష్ట్రమేమో పాచని, ఈ దేశమో పాచని, दूसर कुणस कुणस कोई దేశాలేమో పాచక. तो मेकअप तो ఆలోచన కర్ను భ్యా. అసలు ప్రభుత్వం మొత్తం ఏ కోడిచ్చ ఉందరు ఓడిచ్చ, ప్రభుత్వం సారి ఉందరు ఓడిచ్చ, అప్పుడు మాలం మెరుగుని మాయి మాయి కాయం కాయం కోయి కర్లను ఉందరు ఓడిచ్చ. అజన్ హమీన్ కూన్ కాడచ్చ, అజన్ హమీన్ కాయం కరచ్చ కనన్ కేలేరే చోతాం పడ చాలా ప్లానింగ్ గా సే ప్లాన్ కర్లని బేటచ్చ. దూసర్ దూసర్ జాతే వాళ్ళు వేతాని ఉందరు జాతెన్ కూ కపాడలేరేచ. బస్ గోర్మాటి జాతిని కాయం వేగొచ్చు భ్యా. గోర్మాటి జాతే మా చదువుకుని గోర్మాటి జాతే లీడర్లు ఆజన్ కేవడికేచో. ఆజన్ సోషల్ మీడియా వేదికగా ఉందని కత్రాక్ ఆద్మీ సపోర్ట్ కర్రేచ, కత్రాక్ ఆద్మీ ఉందరు లార్ छ, आपणे లార్ కత్రాక్ ఆద్మీ छ, आपणे कौन సపోర్ట్ కర్రో छ? రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ कर रही छ, అపోజిషన్ పార్టీ సపోర్ట్ कर रही छ, కేంద్రం చదువుకుని పార్టీ సపోర్ట్ कर रही छ, आज कौन సపోర్ట్ कर रहे गोरमाटी जाते ना? ఆజన్ బహిరంగంగా ఆజన షేర్ మునాగా అధ్వానంగా ఆజన వీడియో వైరల్ వేరీచ. అసలు గోరుమాటి కూణు కతెతి ఆయే అసలు ఇందన ఇందరు సాంప్రదాయాలు కాయరు బాబు. అసలు ఏ కూణు కత్తేరు కత్తేరు వలస వలసవాదులు తెలంగాణમાં బతుకమ్మ రమ్మ చెప్పన తీజ్ పండుగ కరేని, తెలంగాణ తీజన్ అసలు సంబంధమే చేయని, అసలు గోర్మాటి జాతిన తెలంగాణ సంబంధాలు చేయని. అసలు ఈ తాండాలు కసన్ ఏర్పడి అసలు ఈ తాండాలు కొన్ని ఏ ఏర్పాటు కర్లేరే వలసవాదులు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఆంగ అసలు ఈ తాండాలు రక ఈ తెలంగాణ రాష్ట్రమేమా కానీ కత్ర క్లియర్గా ఇండైరెక్ట్గా భాండ్రోక ఇండైరెక్ట్గా వార్నింగ్ దేరో కజోకొన్ తమ మాలం కర్లేను. అజన్ కసన్ అజి అత్ర సైలెంట్గా కసన్ రేరచో. అజన్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఆరిచ స్థానిక ఎలక్షన్స్ ఓ ఎన్నికల వాసు తమ్మె తానే తాండే తాండే మా తమ్మె తానే పొడుసలేరేచో తాండే తాండే మా మకతో సర్పంచ్ మకతో ఎంపీటీసీ మా జెడ్పీటీసీ అనుకనే తమ్ తమ్మె తానే ఒక పోటీ గోర్మాటి గోర్మాటి మా పోటీ ఆరి సప తమ్మె నెక్స్ట్ మాతి కాణాకునో కరన ఆజన తమ అసలు గోర్మాటి కొని తమ వలసవాదులు కరన ఆజన આપણે ઉપર కుంగో కుట్ర కర్రేతో ఓన తమ కసం ఖండించరే కోని. ఆజన్ తోను వలసవాదులు కేరవు ఆజన్ అసలు తమార్ ఈ గోర్ డ్రెస్ తమార్ కోని కన్ కేరో తు కర్రోజు తీజ్ పండుగ తారు కోని కన్ కేరో తారు శీతల భవాని తారు కోని కన్ కేరో. రాష్ట్ర మీరు సీఎం రాష్ట్ర మీరు సీఎం హమేన్ స తోడుగా చ రాష్ట్ర మీరు సీఎం హమేన్ డైరెక్ట్గా కేమేలో లంబాడీలను కాణాగా చకనన్ కేమేలో చ ఓ అత్ర ధైర్యంగా వాతే కర్రే. ఆజన్ తమార్ ధైర్యం కాయం స banjaraa గోర్మాటి ధైర్యం కూణు అత్ర ఘోరంగా అత్ర క్లియర్గా వాతే కరు కురదన પછી आपण કાંઈ કર રે છે તમે ફક્ત આલોચના કરો. అబ్బే లోగు వీడియో సోషల్ మీడియాમાં చాలా చాలా వైరల్ వెలిచ. దయచేసి గోర్మాటి జాతి అనగచ గుండు కాడన్ రాజస్థాన్ డపడజ సమ్మక్క సారక్కల దై కువైతే గుండు కాడచుకో హను లంబాడీలిన గుండు కాడన్ రాజస్థాన్ డపడజ అరవై లక్షల మందిని కూకతో హను డపడాన్ చాకలాగోకన డైరెక్ట్గా వార్నింగ్ దేరేవో. ఆజన్ ఓరు పర్ కసం కునుస్ పోలీస్ స్టేషన్ కేసు घाल रे जो ఆజన్ కునుస్ చట్టాలు ఓరు పర్ అమలు వేరేసి తమ ఆలోచన కరో బ్యా. కసన్ గోర్మాటి జాతి పరత్ కసంత మాత్ర ఘోరంగా అవమానం గోర్మాటి జాతిని కసన్ కరేరా వలసవాదులు ఏ భారతదేశమా ఏ తెలంగాణ రాష్ట్రం కావచ్చు ఇతర ఇతర రాష్ట్రాలే కావచ్చు కూను వలసవాదులు కోని వలసవాదులు కూను కూను కోని అత్త आज कसन गोरमाटी जाతిని టార్గెట్ కర్మిలేచో. ధైర్యంగా గోర్మాటి జాతి వాసు పోరాటం కరెన్ మునాగావ భ్యా. దయచేసి తమ తమ రాజకీయాల వాసు కామ్ కర్లేరు, తమ తమ రాజకీయాల వాసు సభలు घाल రేచో, తమ రాజకీయ ఖర్చుల వాసు, తమ వ్యక్తిగత ఖర్చుల వాసు అపోజిషన్ దుసర్ దుసర్ నాయకులే కన్నా పీసా మాంగ తమ తమ ప్రోగ్రామ్ కర్రేచో తప్ప జాతిని చైతన్యం కరను కజోకొను ఉద్దేశం కేని చేయి. ఆజన ఉందే ముఖ్యంగా యూత్, గోర్మాటి యూత్ ఇన్స్టాగ్రామ్ ఏమా, ఫేస్బుక్ ఏమా, వాట్సాప్ ఏమా రీల్స్ కరన్, యూట్యూబ్ ఏమా షార్ట్స్ కరన్ తమ ఫేమస్ ఏర్కొని ఆజన్ జాతేమా కాయ వేరు భ్యా, ఆజన్ జాతేమా కాయ వేరు के గమనించు, और ऊपर రీల్స్ కరో. आज महाराष्ट्र में हमें एसटी में भेंडू करें कोड़ा मोटो ఉద్యమం చాలు సార్. ప్రతి ఒక్క క్రియేటర్ యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ప్రతి ఒక్క యూట్యూబర్ ఇన్స్టా రీల్స్ కరదు ప్రతి ఒక్క క్రియేటర్ आज రీల్స్ कर रहे थे और ऊपर सोशल मीडिया में हलचल कर रहे थे. आज తెలంగాణ గోర్మాటి లీడర్స్, గోర్మాటి యూట్యూబర్స్ కసన్ ఇన్స్టా రీల్స్ कर रहे थे, కసన్ తమ ముందుకు ఆరే కొని మునాగారే కొని. అజన్ పత నిజ నిజాలు మాలూం కర్లేను ప్రభుత్వం, నిజ నిజాలు మాలూం కర్లేను దుసర్ జాతేవాళ్ళు గోర్మాటి జాత్ కతెది అయిచ, గోర్మాటి జాతేర్ మూల పురుషులు కొనుచ, గోర్మాటి జాతేర్ అసలు పుట్టు పూర్వతాలు కాయించ, గోర్మాటి హిస్టరీ కాయించ, తీజ్ పండుగ హిస్టరీ కాయించ, శీతల భవన హిస్టరీ కాయించ, సేవాలాల్ మహారాజు హిస్టరీ కాయించ మాలూం కర్లేను. आज గోల్కొండ banjara దర్వాజా హిస్టరీ కాయించ, banjara హిల్సర్ banjara హిల్సర్ ఆజన ఆనవాళ్ళు banjaraa వాళ్ళ ఆనవాళ్ళు చేతుక్కితే banjara హిల్సర్ హిస్టరీ కాయించ జనాల మాలూం కరే బాధ్యత తమార్ छ. आज కసన్ ఇన్స్టా వాళ్ళు మునాగారే కొని యూట్యూబ్ ఇన్స్టా చదువుని కసన్ మునాగారే కొని తమ్ కేవలం తమ్ ఫేమస్ వాసు కాయకో సాంగ్స్ ఉంపర పాటలే ఉంపర రీల్స్ కరే తప్ప గోర్మాటి సమాజమా కాయ వేరు देखो. आज ఆదివాసులు సోదరులు నిజంగా ఉంది అని ఆపణ అప్రిషియేట్ కరే కాల్ భద్రాచలమా భద్రాచలమేమా ఆదివాసులు మహాగర్జన కాయ మీటింగ్ घाले तो అసలు కత్ర మన ధర్మ యుద్ధం కజోకొని నామే पर एक మీటింగ్ घाले तो కత్ర మనకే యూత్ మొత్తం ఎయిటీ పర్సెంట్ యూత్ దాయక సార్. కేని పిసాదిని బలాయ కొని ఖాళీ దేఖలేని దిగిరే ఎయిటీ పర్సెంట్ లక్ష మంది అవుతుంది, ఎనభై వేల మంది దాదాపు my youth రా మొత్తం తెలంగాణ పచ్చ గోరమాటి యూత్ అని కాయి బోటి ఖాయరో మందు పీరో ఊత్సగ గోరమాటి జాతేమా బోటి బాటి సొళోయి. దయచేసి మానవ్య ఎత్ర అధ్వానంగా భాండ్రచ గోర్మాటి జాతేన దూసర్ దూసర్ జాతే కన్నా చిన్న చూపు కర్రే సాపనేన. దయచేసి గోర్మాటి జాతేన కాయి అన్యాయం జరగకని జరగచ్చకన మాలే మొత్తం ఆపణ అలర్ట్ రేవను అభ్యర్థి అయిన సేవ మునాగ్రేన్ చాలను તમે కేతో. రామ్ రామ్.